మన జేబులో ఉండే రూపాయి నోట్లు, కాయిన్స్లో ఎంతటి రహస్యాలు దాగి ఉన్నాయో తెలుసా? భారతదేశపు బిగ్గెస్ట్ నోట్ ఏది? కాయిన్స్ మీద ఉన్న ఒక చిన్న డాట్లో దాగి ఉన్న రహస్యం ఏంటి? ఇండియన్ మనీ గురించి మీకు తెలియని ఎన్నో సీక్రెట్స్ ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మీరు ఫస్ట్ టైం మన V K S Insight YouTube channel చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మీకు తెలియని ఎన్నో షార్ట్ అండ్ informative వీడియోస్ని డైలీ మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో ఇండియన్ మనీ గురించి మీకు తెలియని అన్నోన్ Facts ఇప్పుడు చూద్దాం. మన కాయిన్స్ హైదరాబాద్, ముంబై, కోల్కతా, నోయిడా మింట్లలో తయారవుతాయి. కాయిన్స్ మీద మింట్ మార్క్ ఉంటుంది. ముంబై ప్రింట్ చేసిన కాయిన్స్ మీద small diamond symbol, Hyderabad print చేసిన కాయిన్స్ మీద స్టార్ సింబల్, నోయిడా ప్రింట్ చేసిన కాయిన్స్ మీద డాట్ సింబల్ ఉంటుంది. అలాగే కోల్కతా ప్రింట్ చేసిన కాయిన్స్ మీద నో మార్క్, జస్ట్ ప్లెయిన్గా ఉంటుంది. వీటిని తప్పక మీ కాయిన్స్ మీద చూసి గుర్తించవచ్చు. మీరు ఒకసారి చెక్ చేసి మీకు మింట్ మార్క్ కనిపిస్తే కామెంట్ ద్వారా తెలియచేయండి. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండియా స్వాతంత్రం సాధించినప్పుడు ఒక రూపాయి ఒక యుఎస్ డాలర్తో సమానం. అప్పుడు ఇండియాకి ఎటువంటి ఫారెన్ డెప్ట్ ఉండేది కాదు. కానీ తర్వాత ప్రపంచం మారింది, రూపాయి విలువ కూడా మారింది. ప్రజెంట్ ఒక డాలర్ విలువ ఎనభై ఏడు రూపాయలతో సమానంగా ఉంది. రద్దయిన నోట్లు ఆర్బీఐ స్ట్రేడర్లో వేస్తారు. చిన్న చిన్న తురుములుగా చేస్తారు. ఆ తురుములు ప్రెస్డ్ బోర్డు లేదా ఎండిఎఫ్ ఫ్లైషీట్ చేయడానికి వాడతారు. ఇండియన్ గవర్నమెంట్ మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల అరవై ఒకటిలో టెన్ రూపీస్ నోట్ని the first official government of Indian నోటుగా గుర్తింపు పొందింది. వీటిని ప్రెసిడెన్సీ బ్యాంక్స్ అయిన Bank of Bengal, Bank of Bombay, Bank of Madras ద్వారా సర్క్యులేట్ చేసేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఐదు వందల రూపాయల నోటు మీద గాంధీజీ ఫోటో మొదటిసారిగా ముద్ర అయింది. ఆ తర్వాత దీన్ని అన్ని డినామినేషన్స్కి ఎక్స్టెన్షన్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మహాత్మా గాంధీ సిరీస్ అనే కొత్త కరెన్సీ డిజైన్ సిరీస్ ప్రారంభమైంది. గాంధీజీ స్వాతంత్ర పోరాటానికి, సత్యాగ్రహానికి, అహింసానికి ప్రతీక అని, అలాగే నేషనల్ ఇంటిగ్రేషన్ అండ్ ఇండియన్ ఐడెంటిటీని చూపించడానికి సూటబుల్ సింబల్గా ఉంటుందని నిర్ణయించారు. బ్రిటిష్ పోర్ట్రేట్ సిరీస్ తర్వాత ఒక సార్వత్రిక భారతీయ నాయకుడు గుర్తుగా గాంధీ ఫోటోను తీసుకున్నారు. అలాగే R B I central board of directors దీన్ని రికమెండ్ చేశారు. దీనిని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆమోదించింది. రూపీ అనే పదం సాంస్క్రిట్లో రూపియా నుంచి వచ్చింది. అంటే సిల్వర్ కాయిన్ అనే అర్థం. షేర్షా సూరి అనే సుల్తాన్ రూపీని సిల్వర్ కాయిన్గా పరిచయం చేశాడని చరిత్ర చెబుతోంది.
పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మొదటిసారి వెయ్యి రూపాయల నోట్లను ప్రింట్ చేసింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో బ్రిటిష్ గవర్నమెంట్ ఐదు వందల రూపాయల నోటు, వెయ్యి రూపాయలు అలాగే పదివేల నోట్లను రద్దు చేసింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో మళ్ళీ వెయ్యి రూపాయలు, ఐదు వేలు, టెన్ థౌజండ్ నోట్స్ను తిరిగి ముద్ర చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్ వెయ్యి రూపాయలు, ఐదు వేలు, టెన్ థౌజండ్ నోట్స్ను రద్దు చేసింది. వీటికి కారణం black money and fake currency tackle చేయడమే. రెండు వేల సంవత్సరంలో ఇన్ఫ్లేషన్ పెరగడం వల్ల థౌజండ్ రూపీస్ నోటు మళ్ళీ విడుదలైంది. రెండు వేల నుంచి రెండు వేల పదహారు వరకు థౌజండ్ రూపీ నోట్స్ సర్క్యులేషన్లో సర్ కంటిన్యూ అయింది. రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిదో తారీఖున రాత్రి ఎనిమిది గంటల పదహైదు నిమిషాలకు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఐదు వందల రూపాయల నోటు, వెయ్యి రూపాయల నోట్లను రద్దు అనౌన్స్ చేశారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మన ఇండియన్ కాయిన్స్ ముంబై, హైదరాబాద్, కోల్కతా, నోయిడాలో తయారవుతాయి. కానీ ఇండియన్ రూపీస్ నోట్లు మాత్రం R B I Act nineteen thirty four ప్రకారం పేపర్ కరెన్సీ ముద్ర చేయడానికి ఆర్బీఐకి మాత్రమే అధికారం ఉంటుంది. మన రూపాయి యొక్క చిహ్నాన్ని రెండు వేల పదిలో అధికారికంగా పరిచయం చేశారు. ఇది ఉదయ్ కుమార్ అనే డిజైనర్ రూపొందించారు. ఈ లోగోలో దేవనాగరిలో రూపీ అనే అక్షరం మరియు రోమన్లో ఆర్ కలిపి ఉంటుంది. అలాగే మనం ఉపయోగించే రెండు రూపాయల నోటు మీద వ్యవసాయం, ఐదు రూపాయల నోటు మీద ట్రాక్టర్, పది రూపాయల నోటు మీద సాంచి స్తూపం, ఇరవై రూపాయల నోటు మీద ఎల్లోరా గుహలు, యాభై రూపాయల నోటు మీద హంపి రథం, నూరు రూపాయల నోటు మీద రాణి కీ వావ్, రెండు వందల రూపాయల నోటు మీద సాంచి స్తూపం, ఐదు వందల రూపాయల నోటు మీద ఎర్రకోట, రెండు వేల రూపాయల నోటు మీద మంగళయాన్ లాంటి సింబల్స్ మన ఇండియన్ కరెన్సీ నోట్లపైన ఉన్నాయి. మన ఇండియన్ కరెన్సీ నోట్లపై పదిహేడు భాషల్లో రూపాయి విలువ రాసి ఉంటుంది. ఈ భాషలు నోట్ వెనుక భాగంలోని లాంగ్వేజ్ ప్యానెల్లో మీరు చూడవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.